Please do subscribe to Prajabheri News Channel.
Kalam గారి వర్ధంతి రోజు వారిని స్మరిస్తూ ఆయన చెప్పిన ఒక వాతు నాకు జ్ఞాపకం ఉంది. "I'm not handsome, but I can give my hand to someone in need" అని వారు చెప్పిన ఒక విషయాన్ని నాకు గుర్తుకొచ్చింది. అయితే really he was a very great personality. అటువంటి పర్సనాలిటీ యొక్క జీవిత చరిత్ర చదివితేనే మనకు ఒక స్ఫూర్తి. అంటే మనం సాధించుకున్నది సాధించుకున్నప్పుడు, ఏదైనా సాధించాలనుకున్నప్పుడు, మనకు తపన ఉన్నప్పుడు డెఫినెట్లీ మనం సాధించగలుగుతాం అనే యొక్క వారి జీవిత చరిత్ర ద్వారా మనకు ఒక మెసేజ్ వస్తుంది. మనం చూసాం, వారు చిన్నప్పుడు ఎలా కష్టాల్లో ఉన్నప్పుడు, ఎలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు కష్టపడుతూ ఇటు ఫ్యామిలీ యొక్క ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవి పూర్తి చేస్తూ, ఇటు చదువు పూర్తి చేస్తూ ఉన్నత శిఖరానికి ఎదిగినటువంటి ఒక down dust to earth and dust to sky అన్నట్టు ఒక ఏదైతే చరిత్ర ఉందో, ఏదైతే క్యారెక్టర్ ఉందో, ఆ క్యారెక్టర్ మనం కలాం గారి యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. వారి యొక్క లైఫ్ గురించి చదువుతూ మనలో స్ఫూర్తి తీసుకురావాలి. అలాగే యువత కూడా వారి యొక్క లైఫ్ యొక్క ఎగ్జాంపుల్ను తీసుకుంటూ వారి యొక్క జీవన శైలి, జీవన మార్గం, జీవిత మార్గంలో ఒక చాలా మార్పు తీసుకురావాలని కోరుతూ, వారికి స్మరిస్తూ, భారత్ మాతాకి జై.